హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అటుకులు రాగిపిండితో చాలా healthy Breakfast Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అటుకులు అరకప్పు తీసుకుందాము. ఇవి మీడియంగా ఉన్న అటుకులు. వీటిని మంచిగా 2 సార్లు వాష్ చేసుకుందామండి. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకుని, ఎక్కువ నీళ్ళు కాకుండా కొంచెం మునిగేటట్టుగా నీళ్లు పోసుకుని ఒక 5 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మీరు పలుచగా ఉన్న అటుకులు తీసుకున్నారనుకోండి, పేపర్ అటుకులు, ఇంకా దాన్ని ఏమి సపరేట్గా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం కడిగే లోపల అవి నానిపోతాయి. ఇప్పుడు కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు. మనకి మినప్పప్పు అన్నీ మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అర టీ స్పూన్ వచ్చి తురుము పెట్టుకున్న అల్లం, కొంచెం కరివేపాకు. అల్లం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయను కట్ చేసుకుని పెట్టుకున్నాం సన్నగా తరిగి, ఒక పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసుకుందామండి. ఉల్లి పచ్చిమిర్చి మనకి ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజ్ కొంచెం వేసుకుందాము. ఇది ఒక పావు కప్పు వరకు ఉంటుందండి. నేను ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. మీరు కావాలంటే తురుముకోవచ్చు కూడా సన్నగాను. దీన్ని ఒక నిమిషం పాటు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే క్యాబేజీ కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి. ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత క్యాబేజీ ఇప్పుడు దీంట్లో 2 మీడియం సైజ్ క్యారెట్ అండి, ఇవి సన్నగా తురిమేసుకున్నాము. మీరు కావాలంటే ముక్కలుగా కూడా, చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా తురిమేసేసి దీంట్లో వేసుకుని క్యారెట్ వేసిన తర్వాత ఇంకెక్కువసేపు దీన్ని ఏమి మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం మగ్గిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి.
చాలా సింపుల్ ప్రాసెస్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ dinner లో కానీ చాలా బాగుంటుందన్నమాట. మంచి హెల్దీ Recipe, ఎవరైనా తినగలిగే విధంగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. దీన్ని కొంచెం చల్లారనిద్దామండి. ఈలోగా అటుకులు చూద్దాము. చక్కగా నానిపోయినాయి అనమాట 5 నిమిషాల తర్వాత. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దండి దీంట్లో. యాడ్ చేయకుండా పల్సిస్తా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. మీరు కావాలంటే చేత్తో కూడా మంచిగా మ్యాష్ చేసుకోవచ్చు మెత్తగాను. నేనేంటంటే మిక్సీకి వేసామంటే బాగా ఫైన్గా వస్తుందని మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు రాగి పిండి వేసుకుందాము. మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా ఇప్పుడు దీంతో పాటు కలిపేసుకుందామండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఎందుకంటే మనం కూరగాయలు వేపేటప్పుడు కూడా ఉప్పు వేసుకోలేదు. అన్నిటికి సరిపడా ఇక్కడ వేసేసుకుందామండి ఉప్పు. ఒక పావు tea spoon red chilli flakes వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకుందామండి. దీనివల్ల మనకి మంచి బైండింగ్ అనేది వస్తుందన్నమాట. రాగి పిండి వేసుకున్నాం కాబట్టి ఎక్కువగా విరిగిపోకుండా గోధుమ పిండి వేసుకున్నామంటే చక్కగా బైండింగ్ వస్తుందన్నమాట. ఫస్ట్ నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా మంచిగా మిక్స్ చేసుకుందాము. నీళ్ళు ఎక్కువగా అయితే పట్టవండి, అందుకని చెక్ చేసుకుంటా మనం కలుపుకోవాలి. లేదంటే పిండి జారుగా అయిపోతుంది. పిండి అస్సలు జారు కాకూడదనమాట. ఇప్పుడు మనం చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటా పిండి కలుపుకుందాము. మహా అయితే ఒక పావు కప్పు వరకే పడుతుందండి, ఆ లోపలే సరిపోతుందనమాట. మనకి ఎక్కువ నీళ్ళు అవసరపడదు. పిండి మనకి గట్టిగానే ఉండాలన్నమాట. చేతితో మనం చపాతీ నొక్కోగలిగినంత వీలుగా ఉండాలి పిండి. ఎందుకంటే ఈరోజు మనం కర్రతో చపాతీలాగా రోల్ చేసుకోవట్లేదండి, చేతితోనే నొక్కునేటట్టుగా కన్సిస్టెన్సీ కలుపుకుందాము. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే మనకు సరిపోతుందనమాట. ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీగా ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ బటర్ పేపర్ తీసుకున్నానండి. దానికి కొంచెం నూనె అప్లై చేసుకుందాము. మీరు కావాలంటే అరిటాక్ కానీ ప్లాస్టిక్ షీట్ కానీ దేనితో అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇలా పిండి ముద్ద తీసుకుని మనం దీని మీద ప్రెస్ చేసుకుందాము.
చుట్టుపక్కల ఎక్కడ పగుళ్ళు కానీ ఏం లేకుండా ఎడ్జెస్ని చేతితో నొక్కుంటా ఇలా కలుపుకుంటా మనం ప్రెస్ చేసుకుందామండి. చక్కగా రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. మధ్య మధ్యలో నూనెతో తడి చేసుకుంటా చేతిని చేసుకుందాము. చేసుకోవటం అయితే చాలా easy అండి. మార్నింగ్ ఎలాంటి tiffin పిండి లేనప్పుడు టక్కన మనం చేసుకోవాలనుకోండి, ఇలా ట్రై చేసి చూడండి. ఒక మంచి హెల్దీ Recipe కూడా పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు పెనం వేడి చేసుకుందామండి. పెనం వేడెక్కిన తర్వాత ఈ బటర్ పేపర్ని అలానే వేసేసుకుందాము. అంతేనండి, చాలా easy గా వచ్చేస్తుంది అనమాట. కొంచెం నూనె వేసుకొని రెండు పక్కల మంచిగా సిమ్లో పెట్టుకొని కాల్చుకుందాము. అప్పుడే పచ్చిదనం లేకుండా మంచిగా కాలుతుంది మనకి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి వచ్చేసి ఈరోజు అయితే నేను కొబ్బరి చట్నీ చేశానండి. కొబ్బరి చట్నీతో చాలా సూపర్గా ఉంటుందన్నమాట. మీరు పెరుగుతో కూడా తినేసేయచ్చు, లేదంటే మీకు నచ్చిన కర్రీ కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు అండి. దేంతో అయినా కూడా చాలా బాగుంటుంది. దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయితే కొబ్బరి చట్నీ అండి. చాలా బాగుంటుంది. చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయింది. అన్నీ ఇలానే రెడీ చేసేసుకొని తీసేసుకుందాము. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉందన్నమాట. చక్కగా కుక్ అయిపోయింది చూడండి, ఎక్కడ పచ్చిదనం లేకుండా. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.